విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో 3 BHK, 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. Konda Surekha గారు పేల్చిన గన్ మిస్ఫైర్ అయినట్టుంది. ఒకరికి తగలాల్సిన బుల్లెట్ ఇంకొకరికి తగిలింది. సో దాని మీద నట్టికుమార్ గారి అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. నమస్తే నట్టికుమార్ గారు.
నమస్తే అమ్మా.
సార్ నమస్తే.
నమస్తే. నమస్తే.
కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని ఇండస్ట్రీ మొత్తం ఒకే తాటి మీదకి వచ్చి మరీ ఖండిస్తున్న ఈ సందర్భంలో ఇండస్ట్రీ సైడ్ నుంచి మీరు ఎలా చూస్తారు సార్?
అంటే మంచి పరిణామం అది. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే నేను కొండా సురేఖ గారిదో లేకపోతే ఇంకొకరితో కాదు, ఇండస్ట్రీలో ఎవరికైనా ఒక ఆడపిల్లకి బాధ అనిపించినా, కుటుంబానికి బాధ అనిపించినా అందరం రియాక్ట్ అయ్యి, మనకు అసోసియేషన్లు ఉన్నాయి, మా అసోసియేషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రియాక్ట్ అయ్యి ఒక ఇండస్ట్రీకి ఏ ఆడపిల్ల అయినా సరే, ఏ ఆడపిల్ల మీద ఇలాగ జరిగినా మనకి మన ఇండస్ట్రీ మీద ఏది వచ్చినా ఇలాగ అందరం వస్తే మంచి పరిణామం అది. ఆ పరిణామంలో నిన్న స్వాగతించవలసిన విషయం ఏంటంటే అందరూ వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ చేశారు. కానీ నాకేంటంటే ఆ కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఆమె మరి అంటే ఆధారాలు లేకుండా మరి ఒక బాధ్యత గల మినిస్టర్గా, 2 సార్లు మినిస్టర్గా మరి చేయకూడదు. అంటే ఆమె ఆవేశంలో చేశాను అని అంటున్నారు. అది కేటీఆర్ గారి మీద కోపంతో ఆవేశంతో చేశాను అంటున్నారు. కేటీఆర్ మీద కోపంతో కేటీఆర్ గారి మీద చేయాలి తప్ప ఇంకొకరి మీద మనం అభండం వేయడం అనేది, ఒక ఆడపిల్ల మీద అభండం వేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఓకే, సమంత గారికి సపోర్ట్ చేస్తూనే నాగార్జున గారి కుటుంబం మీద ఆమె ఇష్యూ చేశారు. అంటే దానివల్ల ఇక వాళ్ళ మనసు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇండస్ట్రీ మనోభావాలు దెబ్బతిన్నాయి, చాలా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ పక్కన పెడితే కేటీఆర్ గారి మీద ఆమె వెనక్కి వెళ్ళలేదు. కేటీఆర్ గారి మీద పరిణామం గారు ఏదిగా ఏం రెడీ అని అన్నారు. ఆమె వెంటనే కూడా తెలుసుకొని క్షమాపణ చెప్పారు. ఆవేశంలో మాట్లాడి, ఆవేశంలో కనబడుతుంది కూడా ఆమె ఆవేశంలో మాట్లాడి, ఆవేశంలో కూడా అలా మాట్లాడకూడదు. ఇండస్ట్రీ మొత్తం రావడం అనేది శుభ పరిణామం. అంటే ఇండస్ట్రీ అంత యాక్టివ్ ఉంటుందని నేను అనుకోలేదు, ఎప్పుడు రాలేదు అసలు. ఇండస్ట్రీ మొత్తం వచ్చారు. నందమూరి తారక రామారావు గారి బిడ్డ భువనేశ్వరమ్మ, బాలకృష్ణ గారి చెల్లెలు, జూనియర్ ఎన్టీఆర్ గారి అత్త, ఆమె మీద అన్ని అసభ్యకరంగా మాట్లాడుతున్నప్పుడే ఎవరు రాలేదు. అలాగే మరి చాలా మంది కంగనా రావత్ గారి మీద మాట్లాడుతున్నప్పుడు ఎవరు రాలేదు. అలాగే మనకి మొత్తం టోటల్గా ఒక 8 సంవత్సరాల క్రితం ఎంటైర్ ఇండస్ట్రీ మొత్తం లేడీస్ అండ్ జెంట్స్ అందరినీ, హీరోయిన్లు అందరినీ కూడా ఒక పరువు పోయే ఇండస్ట్రీ పరువు పోయే పని మీద పెట్టి ఒక 90 మందిని సినిమా టికెట్లు లైన్ కట్టినట్టు కట్టించి, డ్రగ్స్ మీద మొత్తం అందరినీ మొత్తం టెస్టులు చేయించి, దాదాపు 15-20 రోజులు మీడియాలోని పుంకాలు పుంకాలుగా వేయించి, మళ్ళీ ఒక 4 సంవత్సరాల తర్వాత అలా క్లీన్ చీట్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఆ రోజు ఎవరు రాలే, ఎవరు కూడా స్పందించలేదు. Pawan Kalyan గారి భార్య ఆర్టిస్ట్ రేణుదేశాయ్ గారు. ఆమె మరి ఆర్టిస్ట్, సీనియర్ ఆర్టిస్ట్. Pawan Kalyan గారు కూడా హీరో. కానీ వాళ్ళ మీద వచ్చినప్పుడు, అసలు ఆమె మీద ఎన్ని అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడు ఒక్కరోజు కూడా మరి రాలే. ఇండస్ట్రీ మొత్తం ఎవరు రాలేదు. అలాగే మన చిరంజీవి గారు ఇండియా మొత్తం టోటల్ ఇండస్ట్రీకే మెగా ఫ్యామిలీ గుడ్, ఆయన పెద్ద ఆయన. అలాంటిది వాళ్ళ అమ్మగారిని పోసాని కృష్ణమురళి గారు అవ్వచ్చు, ఈయన మన ఇండస్ట్రీకి సంబంధించిన ఇంకా చాలా మంది అవ్వచ్చు, వాళ్ళ అమ్మగారిని తిడుతప్పుడు కూడా ఒక్క మాట కూడా రాలేదు. ముగ్గురు కొడుకుల్ని హీరోలు ఇచ్చింది, మనవల్ని హీరోలు ఇచ్చింది, మొత్తం అందరినీ ఒక మనవరాల్ని హీరోయిన్ ఇచ్చింది. ఇండస్ట్రీకే ఎంతో ఆమె సేవకు చేస్తే మా అంజలిదేవి గారు. మరి ఆమె మాట అన్నప్పుడు కూడా మనకి ఎవరికి చీమైనట్టు రాలే. కానీ ఈ రోజు రావడం అనేది ఒక మంచి పరిణామం. ఇలాగే అందరూ కలిసి ఉండాలి. మన జానీ మాస్టర్ గారి విషయంలో నేను ముందే చెప్పాను. జానీ మాస్టర్ గారి విషయంలో మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, మన ఇండస్ట్రీ దారి తప్పుతుంది, ఆ దారి తప్పే దాంట్లో మనం కష్టాల్లోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే రేపు ప్రాబ్లం వస్తుంది. రేపు ఇవాళ కొండా సురేఖ గారు చేశారు, మొన్న అమ్మాయి ఎవరో చేశారు, రేపు ఇంకొకరు. ఇండస్ట్రీ చులకన అయిపోయింది. ఇండస్ట్రీ అంటే ఒక ఎవరిని ఏమైనా మేము ఏమైనా అనొచ్చు, ఎవరిని ఏమైనా ట్రోల్ చేయొచ్చు అన్న ఒక చులకన భావం అయిపోయింది. ఆ చులకన భావానికి నిన్న రావడం అనేది చాలా మంచి పరిణామాలు. కానీ ఏంటంటే ఇక్కడ ఇవన్నీ కూడా మనకు ప్రశ్నార్థకంగా ఉన్నాయి. ఇంతకు ముందు జరిగిన వాటిల్లో
అంటే ఈ అంశంతో కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఎవరినైతే పాయింట్అవుట్ చేయాలని చేసిందో ఆయన పక్కకి వెళ్ళిపోయింది, ఆయన ఇష్యూ.
వాళ్ళు సేఫ్ అయిపోయారు, వాళ్ళు సేఫ్ అయిపోయారు.
ఇప్పుడు ఆయన సేఫ్ అయిపోయి ఇప్పుడు అనవసరంగా వీళ్ళ మీద పడ్డారు కదా, వీళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది.
అదే అదే ఇక్కడ కూడా ఒక కుట్ర కోణం దాగి ఉంది. మరి ఇంతకు ముందు మరి ఎవరు కూడా ఆ గవర్నమెంట్ లో భయపడి రాలేదా? మరి ఏం భయపడి రాలేదా? లేకపోతే అక్కడ Chandrababu naidu గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అమాయకంగా దొరికారు గవర్నమెంట్ అని అన్నారా ఏంటో తెలియదు. ఒకటి ఏది ఏమైనా ఇండస్ట్రీ మొత్తం రావడం అనేది పరిణామం, మంచి పరిణామం. కానీ అది ఒకరిని సేఫ్ చేసినట్టు మనకు కనబడుతుంది, ఒకరి కోసం చేసినట్టు కనబడుతుంది. అది అది ఇంకా త్వరలోనే తేలుతుందండి. అది ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్, అది వాళ్ళ ఇంటర్నల్ చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది.
వాళ్ళు నేను అనేది ఏంటంటే ఇప్పుడు కేటీఆర్ గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగానే అది జరిగిందంటారా మీ ఉద్దేశం ప్రకారం?
అది మనకి ఇప్పుడు గవర్నమెంట్కి తెలియాలండి, మనకి తెలియదు. తెలియనప్పుడు మనం డిస్కస్ చేయకూడదు. ఇది ఆడపిల్లల జీవితాలతో సంబంధించిన విషయాలు. నేను ఆ విషయాల్లో నేను డిస్కస్ చేయను. నేను ఆ విషయంలో అసలు దానికోసం నాకు తెలియదు, తెలియనప్పుడు నేను డిస్కస్ చేయను. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే ఆయన ఉండే టైంలో very close friendship and close relationship మొత్తం టోటల్గా ఇండస్ట్రీతో అందరూ ఫంక్షన్స్కి వాటికి వెళ్ళేవారు. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా బాగా వెరీ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ చేసుకున్నారు. ఉన్నది ఆ ఫ్రెండ్షిప్ అయితే వచ్చింది, అది మాత్రం చెప్పగలుగుతాం. ఇండస్ట్రీతో మంచి ర్యాపో మెయింటైన్ చేశారు. అంతే తప్ప సురేఖ గారి మాటలతో నేను ఏకీపించను. ఎందుకంటే ఇండస్ట్రీలో అందరూ ఉన్నారు, అందరూ అలాంటి వాళ్ళు అని అనడం తప్ప ఆడపిల్లలు అందరినీ కూడా మనం తప్పుగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అలాగని నాగార్జున గారి ఫ్యామిలీ కోసం మనం మాట్లాడటం కూడా కరెక్ట్. ఇది విడిపోయారా లేదంటే ఇప్పుడు మన వేణుస్వామి విషయంలోని మరి సమంత గారి కోసం కానీ అమ్మాయి కోసం మాట్లాడేటప్పుడు ఆ రోజు కూడా ఇండస్ట్రీ ఎవరు బయటికి రాలేదు. ఇవన్నీ కూడా మనకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అయితే ఏది ఏమైనా మనం ఆ తెలియని విషయాల కోసం మనం వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉందండి, ఎంక్వైరీ చేయమనండి. డ్రగ్స్ ఆ రోజు ఎందుకు క్లీన్ చీట్ ఇచ్చారు, ఎందుకు డ్రగ్స్ మరి అంతమందిని ఏడిపించారు, రీఓపెన్ చేయమనండి కేసెస్ రీఓపెన్ చేయమనండి. ఇవన్నీ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది. గవర్నమెంట్ అంటే ఇప్పుడు నేను ఏమంటే మీడియా ముందు మాట్లాడకూడదు. ఇప్పుడు మీడియా ముందు మేము మాట్లాడుతున్నాం అంటే మీడియా ముందు ఏంటంటే మాకు మీ దగ్గర కలిసే అవకాశాలు ఉండవు కాబట్టి మీడియా ముందు మాట్లాడతాం. కానీ మీకు ఏంటంటే గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, విచారణకు ఆదేశించమంటున్నాను నేను. విచారణకు ఆదేశించి ఎవరు ఏంటి అనేది చూడాలి, అది అంతే తప్ప మనం మనంతరం మనం ఇలాగ మనం తప్పని మన అంటే ఆమె కూడా చాలా కష్టం నుంచి బయటకు వచ్చింది. ఒక బీసీ మహిళ, ఆమె మీద ట్రోలింగ్ కూడా చాలా బాధాకర విషయం. అది మీద ట్రోలింగ్ is చాలా బాధాకర విషయం. ఒక అక్క అన్న మాటకి ఆ ట్రోల్ చేయడం ఏంటంటే ఎంత అన్యాయం అండి అది. ఆ బాధతోనే ఆమె అంటే ఆ ముఖంలో కనబడుతుంది ఆ బాధే, కానీ కావాలని ఎప్పుడు ఆమె అనాల్సిన అవసరం కూడా లేదు. ఆమె కూడా వాళ్ళ హస్బెండ్ కూడా వన్ ఆఫ్ the నిర్మాత, ఒక సినిమా తీశారు, ఆర్టిస్టులతో కూడా అంత రేపో ఉందో అలా కూడా. కానీ అంత డైరెక్ట్ గా మాట్లాడాక అనుకోకుండా మాట్లాడానని ఆమె కూడా చెప్పింది. కనుక దయచేసి మన ఇండస్ట్రీ మనం అది వేరే ఇష్యూ, అది పొలిటికల్ ఇష్యూని మనం మన నెత్తి మీద వేసుకోకూడదు అనేది నా విన్నపం. It's a political issue.
Right
అది ఆ పొలిటికల్ ఇష్యూలో ఆమె తప్పు జరిగిందని చెప్పారు. మనం అక్కడితో క్లోజ్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా మహేష్ గౌడ్ గారు హుందాతనంగా ఇది మళ్ళీ నేను కూడా మన్నించమని అడుగుతున్నాను అని అన్నారు. ఈ స్కోట్లో డిస్కస్ చేయకూడదు, ఇక్కడితో ఈ ఇష్యూ క్లోజ్ చేస్తే బాగుంటుంది.
రైట్ సార్, ఈ ఇష్యూ ఇంకా ఇంతటితో ఏదో జరగరాని ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకొని లైట్ తీసుకుంటే అందరికీ మంచిది, అటు వాళ్ళకి కానీ ఇటు వీళ్ళకి కానీ. రైట్ సార్, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank.
అంతే.